ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. అయితే మనం దీపారాధన జరిగే ప్రదేశంలో శ్రీ మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుందని, దీపం లేని ఇల్లు కళావిహీనమై అలక్ష్మి స్థానం అవుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. పూజ చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే మాత్రం మీరు ఏ పూజ చేసినా కూడా ఫలితం ఉండదు. పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది స్త్రీలు ఇంట్లో పనులు ముగించుకొని పన్నెండు గంటలకు మిట్ట మధ్యాహ్నం పూజలు చేస్తూ ఉంటారు. కానీ మిట్ట మధ్యాహ్నం అస్సలు పూజలు చేయకూడదు. స్త్రీలు జుట్టు విరబూసుకొని అస్సలు పూజ చేయకూడదు. తలస్నానం చేశాక జుట్టుకు నీరు కారుతూ పూజ చేయకూడదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా అస్సలు పూజ చేయకూడదు. దేవుని పటాలను కనీసం వారానికి ఒక్కసారి అయినా తప్పనిసరిగా శుభ్రం చేయాలి. సాయంత్రం పూట దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. నలుపు రంగు దుస్తులు ధరించి పొరపాటును కూడా పూజ చేయకూడదు. స్త్రీలు నుదుటిన కుంకుమ బొట్టు లేకుండా పూజ చేయకూడదు. వినాయకుడికి పొరపాటును కూడా తులసిమాలను సమర్పించకూడదు. మీ కోరికలు నెరవేరాలంటే వినాయకుడికి గరికమాలను సమర్పించండి. ఇలా చేస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుని పటాలకు కుంకుమ బొట్టు ఒక్కటే పెట్టి పూజ చేయకూడదు. దేవుని పటాలకు తప్పనిసరిగా పసుపు లేదా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు పొరపాటున కూడా చీపురును వాడకూడదు. పూజ గదిని శుభ్రం చేయడానికి ఏదైనా వస్త్రాన్ని వాడడం మంచిది. మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. నీళ్లతో కడిగిన పూలను దేవుడి పూజలో అస్సలు ఉపయోగించకూడదు అని పండితులు చెబుతున్నారు. స్నానం చేయకుండా దేవునికి నైవేద్యం తయారు చేయకూడదు. స్నానం చేయకుండా దేవునికి సమర్పించే పూలు కోయకూడదు. వాసన చూసిన పూలను పూజలో దేవునికి సమర్పించకూడదు. కింద పడిన పూలను కూడా పూజలో వాడకూడదు. టీవీ చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ పూజ చేయకూడదు. పూజ చేసేటప్పుడు మనస్సంతా కూడా దేవునిపైనే ఉంచాలి. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు దేవునికి వాడకూడదు. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో అస్సలు వెలిగించకూడదు. ఏకహారతి ఉపయోగించి కానీ కర్పూరం ఉపయోగించి కానీ దీపాన్ని వెలిగించడం ఉత్తమం. నిలబడి పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. చిరిగిపోయిన దేవుని పటాలను, మాసిపోయిన దేవుడి పటాలను రూపం కూడా కనిపించని దేవుని పటాలకు పూజలు చేయకూడదు. ఒకవేళ పూజ చేసినా ఫలితం ఉండదు. పూజా మందిరంలో ఉన్న పాత దేవుని పటాలకు పారే నీటిలో కానీ ఏదైనా దేవాలయంలో కానీ పెట్టాలి. అంతేకాని పాత దేవుని పటాలను ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. ఉంగరపు వేలితో దేవునికి కుంకుమ బొట్లు పెట్టకూడదు. మధ్య వేలుతో మాత్రమే దేవునికి కుంకుమ బొట్లు పెట్టాలి. ఒక్క వత్తితో దీపారాధన చేయకూడదు. వేరుశనగ నూనెతో దీపారాధన అస్సలు చేయకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగించకూడదు. అగరబత్తీలు దీపారాధన నుండి వెలిగించకూడదు. శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎర్రటి పుష్పాలను సమర్పించకూడదు. శివుడికి పసుపు పూలు సమర్పిస్తే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దేవుని పటాలను మంగళవారం అలాగే శుక్రవారం అస్సలు శుభ్రం చేయకూడదు. దేవుని పటాలను శనివారం మాత్రమే శుభ్రం చేయాలి. శనివారం పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో ప్రమిద చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. చిరిగిన బట్టలు ధరించి పూజ అస్సలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే చిరిగిన బట్టలు ధరించి పూజ చేస్తే పేదరికం వస్తుంది. స్త్రీలు ప్రమిదలో దీపారాధన చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. దీపారాధన చేసే ప్రమిదను వట్టి నేలపై పెట్టకూడదు. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి ప్రమిద కింద తమలపాకును కానీ, మందారం పువ్వు కానీ, ఏదైనా చిన్న ప్లేట్ కానీ తప్పనిసరిగా పెట్టాలి. చాలామంది పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో ముగ్గు వేయరు. కానీ మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభించాలంటే పూజా మందిరంలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. పూజా మందిరంలో దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవునికి పూజ చేసేటప్పుడు నైవేద్యం పెట్టకుండా పూజ అస్సలు చేయకూడదు. దేవుని పూజలో చిన్న బెల్లం ముక్క అయినా దేవునికి నైవేద్యంగా పెట్టాలి. చాలామంది రేపు చేసే పూజ కోసం ఈరోజు సాయంత్రమే దేవుని పటాలను శుభ్రం చేస్తారు. కానీ ఇలా చేయకూడదు. చాలామంది అగరబత్తీలను అలాగే ధూపాలను పొగరావాలని నోటితో ఊదుతుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. పూజా సామాగ్రిని శుభ్రం చేయడానికి సపరేట్గా సబ్బును పెట్టుకోవాలి. అంతేకాని పూజా సామాగ్రిని శుభ్రం చేయడానికి అలాగే ఇంట్లోని వస్తువులు శుభ్రం చేయడానికి ఒకే సబ్బును వాడకూడదు. దేవునికి పెట్టే నైవేద్యాన్ని స్టీలు ప్లేట్లో లేదా ప్లాస్టిక్ ప్లేట్లో దేవునికి సమర్పించకూడదు. నైవేద్యాన్ని తమలపాకులో పెట్టి దేవునికి సమర్పిస్తే మీకు దేవుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని పొరపాటును కూడా పడేయకూడదు. పూజ పూర్తయిన వెంటనే దేవునికి పెట్టిన నైవేద్యాన్ని ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ కూడా తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం ద్వారా దేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలు ఉండేలా చూసుకోవాలి. మీరు బయటకు వెళ్ళిన పని దిగ్విజయంగా జరగాలి అంటే పూజ గదిలోని అక్షింతలను మీ ఇంట్లోని పెద్దవారి చేత మీ తలపైన వేయించుకొని ఆశీర్వాదాలు తీసుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు బయటకు వెళ్ళిన పని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తదాస్తు దేవతలు ఎక్కువగా యజ్ఞాలు, యాగాలు, పూజలు జరిగే చోట సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం సమయంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనస్సులో ఏది కోరుకున్నా తదాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. సాయంత్రం చేసే పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని ఇస్తుంది. అలాగే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్తే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూస్తే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.